నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకునే వారికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్దారులకు మరోసారి శుభవార్త అందించింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్ విధానం పైన స్పష్టత ఇవ్వడమే కాకుండా పింఛన్ పంపిణీ వ్యవస్థలో కీలక మార్పులు చేసింది. గతంలో పెన్షన్లను తొలగిస్తూ ఉన్నారని వచ్చిన విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం తగిన వివరణ ఇచ్చింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సభ్యులు పెన్షన్లలో కోతలు విధించారని చేసిన ఆరోపణలపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మండలి సమావేశంలో సమాధానమిచ్చారు. పెన్షన్ల తొలగింపునకు ప్రభుత్వ విధానాలు కారణం కాదని, గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు ఇచ్చిన పెన్షన్లను పరిశీలించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు శాతం జనాభాకు పెన్షన్లు అందుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇరవై నాలుగు లక్షల పెన్షన్లు తొలగించబడ్డాయని తెలిపారు. అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. పెన్షన్ పొందే వ్యక్తి మరణించిన తర్వాత ఆయన జీవిత భాగస్వామికి పెన్షన్ అందించే స్పౌజ్ పెన్షన్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇదే కాకుండా పెన్షన్ బదిలీ కూడా అవకాశం కల్పించడంతో చాలామంది లబ్ధిదారులకు ఊరట లభించనుంది. ప్రస్తుతం పెన్షన్ల కోసం పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ విధానాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. దీనివల్ల లబ్ధిదారులు పెన్షన్ మంజూరు ప్రక్రియలో ఎదుర్కొనే జాప్యాన్ని తగ్గించవచ్చు. అలాగే ఆరోగ్య సమస్యల కారణంగా అర్హులైన వారికి ఎప్పుడైనా హెల్త్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వీలుంటుందని చెప్పి మంత్రి గారు వెల్లడించారు. పెన్షన్ విధానంలో తీసుకువచ్చిన ఈ మార్పులు పేదలు, వృద్ధులకు, ముఖ్యంగా దివ్యాంగులకు ఎంతో ప్రయోజనం కలిగించనున్నాయని చెప్పి మంత్రి గారు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.